అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అష్టమి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాల వరకు. తిథి శుక్ల అష్టమి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి నవమి. నక్షత్రం మృగశిర నక్షత్రం తెల్లవారితే మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం ప్రీతి రాత్రి పది గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి ఆయుష్మాన్. కరణం భవ పగలు ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల పదహారు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.